అందరికీ నమస్తే అండి. మీకు ఇంకో కామెడీ వీడియో చూపిస్తా. అది మా గుడివాడ కొడాలి అనేది మామూలు కామెడీ కాదు. ఒక్కసారి TV9 anchor మనోడు ఇద్దరు కలిసి కూర్చొని భోజనం చేస్తా ఆవిడ అడిగిన ప్రశ్నకి మనోడు ఏమైనా సమాధానం చెప్తున్నాడో చూడండి.
చూస్తే సార్, మీరు చాలా సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు ఇక్కడ. సో డెవలప్మెంట్ పరంగా చెప్తే ఏం చెప్తారు గుడివాడ?
9,000 టిడ్కో ఇల్లు కట్టాం. 7,000 మందికి ఇళ్ల పట్టా.
నీకు మైండ్ నిజంగా పనిచేయట్లేదు కొడాలి నాని. టిడ్కో ఇల్లు నువ్వు కట్టావా? పోనీ మీరు వచ్చిన తర్వాత కట్టారా? రాష్ట్ర ప్రజలందరికీ తెలుసు టిడ్కో ఇల్లు ఎవరు కట్టారు, ఎవరు నిర్మించారు అనేది అందరికీ తెలుసు. తమరు వచ్చిన తర్వాత ఏం చేశారు అనేది కూడా అందరికీ తెలుసు. దాన్ని కూడా మేము మీ ఖాతాలో వేసేసుకుంటే జనాలు నవ్వుతారని ఇంగిత జ్ఞానం లేకుండా ఆవిడ అడగడం వీడు చెప్పాడు టిడ్కో ఇల్లు ఇల్లే కట్టారట. నేను 9,000 టిడ్కో ఇల్లు కట్టేసాను. సిగ్గనిపించట్లేదు నీకు అసలు? మీరు కట్టారా టిడ్కో ఇల్లు? ఉన్నవాటిని నాశనం చేసుకుంటూ పోతే మీరు ఎక్కడ కట్టారయ్యా? మీరు అన్నారు కదా ఏదో సెంటు స్థలంలో ఏదో భయంకరంగా కట్టేస్తారని చెప్పేసి, వాటిని ఎందుకు ప్రస్తావించట్లా నువ్వు? జగనన్న కాలనీలో ఏవో ఉన్నాయి కదా, మేము అందరికీ ఇళ్ళ పట్టాలు ఇచ్చేస్తాము, సెంట్లో బ్రహ్మాండమైన ఒక సెంట్లోనే బ్రహ్మాండమైన ఇల్లు కట్టించేస్తాము, వాటి గురించి చెప్పాలి కదా. మీరు ప్రచారం చేసింది అదే కదా, వాటి గురించి చెప్పడం, ఎందుకంటే అవి అవ్వలేదు కాబట్టి. చంద్రబాబు నాయుడు గారి హయాంలో టిడ్కో ఇల్లు నిర్మిస్తే వీళ్ళకి ఆతర వేసుకుంటున్నాడు వచ్చి ఇక్కడ. నువ్వు దీనికి మించి దేనికి పని చేయవు ఇంకా. ప్రతిదీ కూడా చంద్రబాబు నాయుడు గారు ఏది చేసినా సరే దాన్ని తీసుకొచ్చి వీళ్ళ ఖాతాలో వేసేసుకుంటారు అంతే. అది మేమే చేసాం, ఇది మేమే చేసాం, అది మేమే చేసాం. ఏ కొడాలని మీ హయాంలో ఏం చేశారో చెప్పండి అయ్యా అంటే చంద్రబాబు నాయుడు గారు చేసిన అన్నింటిని కూడా మీ ఖాతాలో వేసుకోమని కాదు, మీకు అధికారం ఇస్తా, తమరు అధికారంలో ఉన్నారు కాబట్టి మీరు ఏం చేశారు, ఇగో మేము సెంటు స్థలంలో ఈ నీళ్ళు కట్టామయ్యా, జగనన్న కాలనీల పేరుతో ఈ నీళ్ళు కట్టాము మేము, పలానా ప్రాంతాల్లో ఉన్నాయి వేల్లోనూ, ఇప్పుడు చెప్తున్నా కదా 9,000 టిడ్కో ఇల్లు అని చెప్పేసి అని. అలా చెప్పేది ఉండే నా గుడివాడ ప్రాంతంలో జగనన్న కాలనీల పేరుతో ఇదిగో ఇన్ని వేల ఇల్లు కట్టించానని చెప్పు. ఎందుకు చెప్పట్లా నువ్వు ఆ మాట? అది కదా చెప్పాల్సింది. కామెంట్లు చూసుకో, కింద అమ్మలక్కలు బూతులు తిడుతున్నారు నేను తెలుసా, అట్టా ఉంటుంది మాట. అబద్ధాలు చెప్పినంత ఈజీ కాదు కదా పని చేసి చూపించడం. పని చేయడం చేత కాదు కానీ ఇలాంటి సొల్లు మాటలు చెప్పమంటే చెప్తావే ఏ కూడా అని. నీకు నాకు నమస్కారం పెట్టాలా, ఎందుకంటే అబద్ధాన్ని కూడా తడుముకోకుండా చక్కగా మళ్ళీ భోజనం చేత చక్కగా చెప్పేస్తున్నావు.